ఈరోజు మన వంట మటన్ కర్రీ. ముందుగా జీలకర్ర, లవంగాలు, మిరియాలు వేపుకొని పొడి చేసుకుందామండి. ఇవైతే ఏగిపోయినాయండి. జీలకర్ర, మిరియాలు, లవంగాలు దంచుకొని పొడి చేసి పెట్టుకుందాం. అర కేజీ మటన్, ఒక కప్పు ఉల్లిపాయలు, 4 టమాటాలు, పచ్చిమిర్చి 10, కొత్తిమీర. ఇప్పుడు వంట రెడీ చేసుకుందాము. కరివేపాకు వేసుకుందాం. కూర ఉడికేలోపు రాగి సంగటికి అన్నం వండుతున్నానండి, రెడీ చేసుకుందాము. టమాటాలు వేసుకుందాం. ఇప్పుడు మటన్ వేసుకుందాము. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందామండి. కూడా యాడ్ చేసుకుందాం. పోసుకొని ఇలా కలుపుకుందామండి జారుగా. కొంచెం లైట్గా సాల్ట్ యాడ్ చేసుకుందామండి. ఇలా వేసుకొని కలిపేసుకుందాము. ఇప్పుడు కొబ్బరి వేసుకుందాము. తర్వాత కొత్తిమీర వేసుకుందాము. ఇప్పుడు ఉన్న చెక్క, మిరియాలు, జీలకర్ర వేసుకుందామండి. అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చిన రాగి సంగటి అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.